కదా. ఇటు చూడండి, మీలో యుద్ధములను పోరాటములను దేని నుండి కలుగుచున్నవి? మీ దేహములో మీ అవయములలో పోరాడు మీ భోగేచ్ఛల నుండియే కదా అంటారు. ఇది లోకంలో పాపంలో వేరే ప్రభు దగ్గరకు వచ్చిన దేవుడు చెప్పే విషయం. వీళ్ళకి రెండు రకాల యుద్ధాలు ఉంటాయి. ఒకటి లోకంలో ఉండే శ్రమలు, శోధనలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, అవమానాలు, నిందలు లోకస్తులకి ఎలా ఉంటే మనకి ఎలాగ ఉంటాయి. దేవుళ్ళకి వచ్చినాక ఏమిటాయంటే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సర్యాలను, అర్షద్ వర్గాల మీద పోరాటం చేయాలి. క్రైస్తవుడు ఇటు భౌతిక సంబంధమైన పరిస్థితులలో పోరాటం చేయాలి. రెండు.